పెరుగుతున్న రేషన్ కార్డులు, తగ్గుతున్న పేదరికం. ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన పరిస్థితి. నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం చూస్తే పేదరికం చాలా వరకు తగ్గింది అనేది, కానీ రాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం చూస్తే 85% మంది ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్లే ఉన్నారు అనేది తాజాగా వచ్చిన లెక్క. అంటే ఈ స్థాయిలో ఉంటే గనక ఇక పేదల సంఖ్య ఏంటి? వాస్తవానికి పేదల సంఖ్య తగ్గుతుంది అంటే రేషన్ కార్డుల సంఖ్య తగ్గాలి, కానీ 85% కుటుంబాలు రేషన్ కార్డు కలిగి ఉన్నారు. అయితే దీని మీద ఇప్పుడు సీరియస్గా ప్రభుత్వం దృష్టి పెట్టబోతోంది. దీనికి సంబంధించి కొన్ని నిబంధనలు అయితే తెర మీదకు తీసుకొచ్చారు. రేషన్ కార్డుకు ఎవరు అర్హులు అనేది, బియ్యం కార్డు పొందేందుకు ప్రభుత్వం కొన్ని అర్హతలు నిర్దేశించింది. వీళ్ళకి రేషన్ కార్డు పొందే వాళ్ళకి మాగాని భూమి 3 ఎకరాల లోపు, వర్షాధారం అయితే 10 ఎకరాల లోపు ఉండాలి. రెండూ కలిపి 10 ఎకరాలు అయితే దాటకూడదు. అలాగే పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులకు మించి ఇల్లు ఉండకూడదు. విద్యుత్ వినియోగం నెలకి 300 యూనిట్లు దాటకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లింపుదారులు ఖచ్చితంగా అనర్హులు. సొంత కారు ఉన్నవాళ్ళు రేషన్ కార్డు పొందేందుకు కూడా అనర్హులు. ఎల్లో ప్లేట్ కారు ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు, అంటే ట్యాక్సీ నడిపే వాళ్ళు మాత్రమే అర్హులు. వైట్ నెంబర్ బోర్డు ఉన్న వాళ్ళు అనర్హులు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే విద్యుత్ వినియోగం నెలకి 300 యూనిట్లు దాటకూడదు. ఇప్పుడు చాలామంది 300 యూనిట్లు పైగానే విద్యుత్ వినియోగం వాడుతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఫ్రిడ్జ్ లేని వాళ్ళు లేరు, ఏసీల వినియోగం కూడా భారీగా పెరిగింది. ఇప్పుడు రేపొద్దున GST 2.0లో ఇంకా ఏసీల రేట్లు పెరుగుతున్నాయి. ఈ వేడిని తట్టుకోలేక అందరూ కూడా వినియోగిస్తున్నారు, ఏసీలు వినియోగిస్తున్నారు, గీజర్లు వినియోగిస్తున్నారు, వాషింగ్ మిషన్లు వినియోగిస్తున్నారు. ఇవి ఇళ్లల్లో ఒక నిత్యావసరాలు, ఈ గృహోపకరణాలు నిత్యావసరాలుగా మారిపోయినాయి. సో ఆటోమేటిక్గా 300 యూనిట్ల విద్యుత్ వినియోగం అనేది ఇక కామన్ అయిపోద్ది. సో ఇప్పుడు అలాంటి వాళ్ళందరినీ రేషన్ కార్డుకి అనర్హులు చేస్తారా? అలాగే 1000 చదరపు అడుగులకు మించి ఇల్లు ఉండకూడదు అనేది, అంటే 1000 SFT, 1000 square feet ఖచ్చితంగా ఉంటుంది చాలామందికి. అలాంటి వాళ్ళకు కూడా ఒక రకంగా ఇప్పుడు రద్దు చేస్తారా రేషన్ కార్డు అనేది మొత్తానికి ఇప్పుడు సీరియస్గా అయితే దృష్టి పెట్టబోతుంది ఈ విషయంలో. ఈ రూల్స్ని కనుక పాటిస్తే చాలామంది ఇప్పుడు అనర్హులు అవుతారు, చాలామంది రేషన్ కార్డులు తొలగించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.